Telugu cinema చరిత్రలో ఒకనాటి అగ్రనటీమణిగా పేరు తెచ్చుకున్న వారిలో ఒకరు కృష్ణకుమారి. కట్టుబాట్లకు మారుపేరుగా ఉన్న ఆ రోజుల్లోనే సినిమా రంగంలోకి ప్రవేశించి దాదాపు 25 ఏళ్ల పాటు నటీమణిగా వెలుగొందారు. సుమారు 150 చిత్రాల్లో నటించి మెప్పించారు. సినిమా రంగంలో ఎనలేని కృషి చేశారు. 3 సార్లు జాతీయ పురస్కారాలతో పాటు రాష్ట్రీయ నంది అవార్డులను కూడా సొంతం చేసుకున్నారు. వృత్తిరీత్యా తండ్రి వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉండడంతో కోల్కతాలో జన్మించిన కృష్ణకుమారి చెన్నైకి వచ్చాక సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. బాల్యం నుంచే కళల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండడంతో పాటు చదువులోనూ మంచి ప్రతిభను ప్రదర్శించింది. నాటకాల పట్ల ఉన్న ఆసక్తి సినిమా రంగంలోకి ప్రవేశించేలా చేసింది. 1933లో జన్మించిన కృష్ణకుమారి 1950 దశకంలో సినీ రంగంలోకి ప్రవేశించారు. 1951లో ఆమె నటించిన తొలి సినిమా నవవీధులు రిలీజ్ అయింది. ఈ సినిమాలో ఆమె నటనకు మంచి మార్కులు పడ్డాయి. పలువురు దర్శక నిర్మాతల దృష్టిలో పడింది. తొలి సినిమాతోనే ఆమె వెనక్కి తిరిగి చూసుకోలేదు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో తన నటనా చాతుర్యాన్ని ప్రదర్శించారు. 1950 నుంచి 1960 మధ్య కాలంలో కృష్ణకుమారి జీవితంలో గోల్డెన్ పీరియడ్ అనే చెప్పాలి. పండిత పరమేశ్వర శాస్త్రి, వీధిలో భూకైలాస్, గుండమ్మ కథ, వీర ఘటోత్కచ తదితర చిత్రాలు మంచి ప్రాచుర్యం పొందాయి. కృష్ణకుమారి మౌన పాత్రలకే పరిమితం కాలేదు. గ్లామర్ పాత్రలతో పాటు సీరియస్, యాక్షన్, వినోదభరితమైన పాత్రలు, చారిత్రక పాత్రలలోనూ నటించి మెప్పించింది. గుండమ్మ కథలో ఆమె చేసిన కళావతి పాత్ర ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయింది. కృష్ణకుమారి అభినయం, డైలాగ్ డెలివరీలే ఆమెను స్టార్ నటిగా ఎదిగేందుకు దోహదపడింది. సాధారణంగా సినీ రంగంలో ఖ్యాతిగాంచిన వారు వ్యక్తిగత జీవితంలోనూ అదే విధంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. కానీ కృష్ణకుమారి అలా కాదు. వ్యక్తిగత జీవితాన్ని ఆమె చాలా సాదాసీదాగా కొనసాగించారు. కృష్ణకుమారి సోదరుడైన శోభన్ బాబు కూడా సినిమా ఇండస్ట్రీలో తనదైన ముద్రను వేసిన సంగతి తెలిసిందే కదా. సినిమాను వేరుగా, కుటుంబాన్ని వేరుగా చూసేవారు. సినీ వాసనలు కుటుంబంలోకి రాకుండా ఆమె జాగ్రత్తలు తీసుకున్నారు. కృష్ణకుమారి హీరోయిన్గా రాణిస్తున్న సమయంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆమె పోరాటం చేశారు. సరళమైన జీవన విధానం, దయగలిగిన స్వభావంతో ఆమె సినిమా పరిశ్రమలో ప్రత్యేకమైన గౌరవాన్నే తెచ్చింది. 1980 వరకు సినిమాల్లో నటించిన కృష్ణకుమారి ఆ తరువాత సినీ జీవితాన్ని పక్కన పెట్టారు. చెన్నై నుంచి బెంగళూరుకి వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. 2018లో కృష్ణకుమారి తన తుది శ్వాసను విడిచారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.